హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఎకరం 16 గుంటలు ఇది. ఇది మామిడి తోట. దీని చుట్టూ అయితే జాలి ఫెన్సింగ్ ఉంది, గేట్ ఉంది, బీటీ రోడ్‌కి ఆనుకొని ఉన్నది ఇది. చూడండి, ప్యూర్ రెడ్ సాయిల్‌గా ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది, మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది చూడండి. రెడ్ సాయిల్ భూమి, చుట్టూ స్క్వేర్ బిట్ ఉంది. ఇందులో బోర్ ఉంది చూడండి, అక్కడ బోర్ అది. బీటీ రోడ్ ఆనుకొని ఉంది. ఇది ఆల్రెడీ డబుల్ రోడ్ శాంక్షన్ అయిందండి. ఇది డబుల్ రోడ్ శాంక్షన్ అయింది. ఇదే రోడ్‌కి ఆనుకొని రోడ్ ఫేసింగ్ అయితే దాదాపుగా 200 ఫీట్లు ఉంటుంది, 200 నుంచి 250 ఫీట్లు ఉంటుంది. చుట్టూ జాలి ఫెన్సింగ్, గేటు, మామిడి తోట, డ్రిప్ సిస్టమ్‌తో ఉందండి. బాగుంది బిట్ అయితే, స్క్వేర్ బిట్ ఉంది. ఇది వచ్చేసి వరంగల్ హైవే నుంచి 2 కిలోమీటర్ దూరం అండి ఇది. ఇది వరంగల్ హైవేకి 2 కిలోమీటర్ దూరము. ఇది విలేజ్ దగ్గరలో ఉంటుంది. ఒక విలేజ్ చూడండి, వాడి విలేజ్ కనబడుతుంది చూడండి, అది విలేజ్ దగ్గరలోనే ఉంది ఇది. జనగాం జిల్లా నుంచి 6 కిలోమీటర్ అండి ఇది. 6 నుంచి 5 కిలోమీటర్ వస్తుంది. ఇక్కడ గేట్ ఉంది చూడండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. బాగుంది, బిట్ అయితే బాగుంది. స్క్వేర్ బిట్ ఉందండి చూడండి, అక్కడ నుంచి ఇట్లా స్క్వేర్‌గా వస్తుంది. 1 ఎకరం 16 గుంటలు ఇది. ఇందులో చిన్న ఒక గెస్ట్ హౌస్ కట్టుకోవాలండి. మనకు హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ వస్తుంది. మనకు యాదగిరిగుట్ట నుంచి అయితే మనకు 30 కిలోమీటర్ వస్తుంది. చూడండి, అక్కడ వరకు ఆ బైక్ ఉంది కదా, బైక్ అవతల నుంచి వస్తుంది. అదంతా స్క్వేర్ బిట్ ఉంది, బాగుంది, రెడ్ సాయిల్‌గా ఉంది. ఇందులో బోర్ ఉంది. చుట్టూ బార్డర్లో అయితే కొబ్బరి చెట్లు ఉందండి, మధ్యలో మామిడి చెట్లు. ఇటు ముందుకు వెళ్ళిపోతే వరంగల్ హైవే 2 కిలోమీటర్, 2 కిలోమీటర్లోనే వరంగల్ హైవే వస్తుందండి. ఇది ఆల్రెడీ డబుల్ రోడ్ కూడా శాంక్షన్ అయిందండి ఇది.